Indian forces Telugu channel, welcome back. అందరికీ నమస్కారం. ఈ వీడియో పెట్టడానికి ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, మేము 10th NDRF నుంచి ఇక్కడ బాపట్ల డిస్టిక్ పెసరలంక దగ్గరికి వచ్చాము. ఇక్కడ చాలా వరద ఉధృతంగా ఉన్నది. ప్రజలందరినీ సేవ్ చేయడానికని ఇక్కడికి వచ్చాము. చాలామందికి లోతట్టు ప్రాంతాల వాళ్ళందరికీ మేము తీసుకొని రావడం, చిన్నపిల్లలకి పెద్దవాళ్ళకి అందరికీ తీసుకొని వచ్చాము. ఇంకా చాలామంది ఉన్నారు. ఈ 2 డేస్ వరకు పడుతుంది. కానీ ఇప్పుడు కూడా మేము ఒక 200-300 మెంబర్స్ తీసుకొచ్చాము. మాకు 3-4 బోట్స్ ఉన్నాయి. ఇట్లాగే చాలామందికి మేము అంటే వీళ్ళే కాదు, పేషెంట్లు ఉంటారు, వాళ్ళందరికీ కూడా మునిగిపోతున్న వాళ్ళు ఏంటంటే ప్రజలు ఏమనుకున్నారంటే తక్కువ వరద వస్తుంది, ఇప్పుడు వరకు రాలేదు కదని, ఇది ఫస్ట్ టైం ఇంత వరద రావటము. అందువల్ల ఏంటంటే వీళ్ళు ప్రజలు నెగ్లెక్ట్ అయిపోయారు. వీళ్ళ వల్ల అనుకోకుండా ఇంత వరద రావడంతో ప్రజలందరూ చాలా ఇబ్బందులు పడుతున్నారు, దిగ్బంధం అయిపోయారు అందరూ, అటు ఇటు వెళ్ళలేక ఒకేసారి ఇంత వరద రావడంతో. అందుగురించి మాకు ఇక్కడ డీటెయిల్ చేశారు. మేము ఏంటంటే ఇటు వీళ్ళకి తేవడము, సహాయం చేయడము అన్నీ జరుగుతుంది కంటిన్యూగా. ఈ 2-3 డేస్ అయింది. నైట్ కూడా మేము తీసుకెళ్ళి వీళ్ళకి హెల్ప్ చేయడం జరుగుతుంది. వీళ్ళకి ఫుడ్ ప్రొవైడ్ చాలామంది ఉన్నారు. వాళ్ళు ఏంటంటే రామనేస్తున్నారు, బిల్డింగ్ల పైన ఉన్నారు. వీళ్ళు ఏంటంటే ఎక్కువ మునిగిపోయిన వాళ్ళు ఆల్రెడీ ఇల్లులు చాలా మొత్తం మునిగిపోయినవి అంటే వీళ్ళకి తీసుకొని మేము వేరే ప్లేస్లోకి షిఫ్ట్ చేస్తున్నాము. ఇక్కడ సివిల్ బోట్లు కూడా మాతోటి పనిచేస్తున్నారు. వాళ్ళు ఏంటంటే ఫుడ్ ప్రొవైడ్ చేయడం ఇట్లాంటివన్నీ మేము ఏంటంటే రిస్క్ గురించి మేము చేస్తున్నాం. హెల్ప్ చేయడంలో తప్పేం లేదండి. ఎవరికైనా ఒకరికైనా హెల్ప్ చేస్తే మనము జీవితంలో చాలా సమృద్ధిగా ఉంటుంది. మనకు మనమే చాలా ప్రౌడ్గా ఉంటుంది. ఒకసారి హెల్ప్ చేసి చూడండి. చూడంటే తప్పుగా చేయకండి. హెల్ప్ చేయడం అనేది పూర్తిగా చేయండి, మధ్యలో అలాగ విడిచిపెట్టడం లేదు. ఈత వచ్చిన వాళ్ళంటే ఇలాంటి ఫ్లడ్లోటనే చాలా బాగుంటుంది. ఎందుకంటే ప్రజలందరూ ఒకరు కాదు ఇద్దరు కాదండి, చాలా వేల మంది. ఇక్కడ 10 గ్రామాలు లక్షల మంది ఉంటారు. కానీ పెద్ద పెద్ద బిల్డింగ్ల పైన వీళ్ళు ఉన్నారు. నెక్స్ట్ చిన్న చిన్న ఇంటిలో అంటే వీళ్ళకి మేము తీసుకొని బయటికి రావడం జరిగింది. చాలా వరకు మేము తీసుకొచ్చాము. ఇదేంటంటే తగ్గే అవకాశం లేదు, పెరుగుతూనే ఉన్నది. ఇక్కడ కృష్ణా బ్యారేజ్ దగ్గర కూడాను అది కొంచెం ప్రాబ్లం వల్ల బోట్లు ఇలా ఇరుక్కోవడం వల్ల అక్కడ కూడా వీళ్ళు నీరు వెళ్ళడంతో ఇక్కడ ఫ్లోటింగ్ ఎక్కువైపోయి ఊర్లన్నీ ముంచేవి, లంక గ్రామాలన్నీ. ఇక్కడ నుంచి ప్రజలకి హైటు ప్రాంతాలకు మేము తరలిస్తున్నాము. అందువల్ల ప్రజలందరూ చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ప్రమాదం జరిగే అవకాశాలు చాలా ఉన్నాయి. అందు గురించి మీరు చాలా శ్రద్ధగా ఉండాలి. అక్కడ ఉన్న ఊర్లో ఉన్న యూత్కు కూడా హెల్ప్ చేసి హెల్ప్ అడగండి. లైవ్ నెక్స్ట్ మీ ఎంఆర్ఓ గారికి విఆర్ఓలు ఉంటారు కదండి, వాళ్ళకి హెల్ప్ అడగండి. వాళ్ళు ఊర్లో ఉన్న జేసీబీలు ఇవన్నీ ఉంటాయి కదండి, వాటి ద్వారా కూడా హెల్ప్ చేస్తారు. Okay, thank you.